Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి పుష్పవతి అయినప్పుడైతే చిమ్మిరి తొక్కుతూ ఈ పాట అయితే పాడుకోవాలంటండి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆడపిల్లలైతే ఉంటూ ఉంటారు. ఆ ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఈ పాట అయితే ఖచ్చితంగా అయితే చిమ్మిరి దంచుతూ అయితే పాడాలంటండి. ఈ పాట అయితే వినేయండి మీరే. శ్రీరమణి భూషితకు సీతవై పుట్టి కూరుమ్మి జనకునకు కూతురై పెరిగి, శ్రీరమణి భూషితకు సీతవై పుట్టి కూరుమ్మి జనకునకు కూతురై పెరిగి, శ్రీరామచంద్రుణ్ణి చెలిగి పెళ్ళాడి ఆరమణి వినయంబు అత్తమామలకు పని చెక్కగా చేయు పతిభక్తితోనూ పెరుగుచున్నది సీత పెంపు దీవెనలతో. చెగువాయ తన ముఖము ముఖమ కలలెక్కి ముఖమున ఒక చిన్న బొటిమ తాలేచి ఆట కూటమిలోన ఆనగరిలోన చెలులతో జానకి ఆడుచుండుగును. మగువాయ చేరుకనను ముత్తైదు కలదా వేగమే కౌసల్య కడకు ఏ తెంచి అందలు కదలంగా కుందనపుల తల్లి హంస నడకల తల్లి అతివరావమ్మ. సిగ్గులా జానకి శిరసు వంచుకొని అత్త కౌసల్య ఎదుటదే నిలిచి నవ్వుతూ కోమలిని నాతి ఇటు నిలిచి నాతి గట్టిన చీర తానిప్పి చూచి అరుంధతిని పిలిపించి అప్పుడు కౌసల్య సరిలేరు మన సీత సమర్థలాయే. వేలాది పంచాంగము విప్పి చూడగను శుభలగ్నము నాడు శుభతి వేరుండు, ఆదివారము నాడు అతివరోగిష్టి, సోమవారము నాడు సోమపతివ్రత, మంగళవారము నాడు మగువకు చింత, బుధవారము నాడు పుత్రుల నెత్తు, గురువారము నాడు కూడు సంపదలు, శుక్రవారము నాడు సుదతి సుఖపడును, శనివారము నాడు శని పేదరాలు, పౌర్ణమి నాడైతేను పుట్టుభోగాలు, పాడ్యమి నాడైతేను పడితి వేరుండు, విధియ నాడైతేను విద్యాశాలి అగును, తదియ నాడైతేను తగు పుష్టికర్త, చవితి నాడైతేను చతిరాణి యగును, పంచమి నాడైతేను భాగ్యవతి యగును, షష్ఠి నాడైతేను అతిగా కలహాలు పొందు, సప్తమి నాడైతేను పడితి సుఖపొందు, అష్టమి నాడైతేను అతి వీరుండు, నవమి నాడైతేను నలలాక్షి చింత, దశమి నాడైతేను దశవంతురాలు, ఏకాదశి నాడైతేను ఇంద్రియాజాక్షి, పరగ ద్వాదశి నాడాడైతే పరులను చింతించ, త్రయోదశి నాడైతేను చంద్రకాంతగ వర్ధిల్లు, చతుర్దశి నాడైతేను చాలు సంపదలు, అమావాస్య నాడైతేను పరపురుష నివాసి అరుంధతినుతోను అని చెప్పి మునివరులు కలిపి రక్షింతురు కనక గిన్నెలలు. ఎత్తుగల వారికి ఎత్తు చేరుపుడు కైవల్య తైలాలు గంపెళ్ళ పసుపు ఏల లక్ష్మీ భాగ్యం వేడుకలాయే. శ్రీరమణి భూషితకు సీతవై పుట్టి కూరెమ్మి జనకునకు కూతురై పెరిగి. పుష్పవతి అయినప్పుడైతే ఈ పాట అయితే పిల్ల ముందు చిమ్మిరి దంచుతూ అయితే ఈ పాట అయితే ఖచ్చితంగా మన పెద్దవాళ్ళైతే పాడాలని అయితే చెప్పారని. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.